క్రీస్తునందు మీకు శుభోదయం. పాపమునకు పరిణామాలు ఉంటాయని మనందరికీ తెలుసు. పాపము చే ప్రతివాడు కూడా దాని యొక్క ప్రతిఫలమును ఖచ్చితంగా పొందవలసిందే. చాలాసార్లు ఇది ఇలా ఉన్నప్పటికీ కూడా మనుషులు పాపంలోనే కొనసాగుతూ ఉంటారు. పాపంలో జీవిస్తూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సంపూర్ణపరచుకోవడానికి చూస్తూ ఉంటారు. క్రైస్తవులుగా వారు క్రీస్తుని కలిగి ఉండవలసిన తరుణంలో పాపమునకు వాళ్ళు దాసులై జీవించటము శోచనీయమైనప్పటికీ కూడా ఆ పాపమును యొక్క బలముతో వాళ్ళ జీవితాలను కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఇటువంటి జీవితాలకు పరిణామాలు ఉండక తప్పవు. ఇలా ఇష్టానుసారంగా అపరాధములు చేయించు దేవుని నామమును అవమానపరుచున్న వారు చాలామంది క్రైస్తవ్యంలో ఉండనే ఉన్నారు. క్రైస్తవ్యంలో ఉన్న అన్ని స్థాయిల్లో కూడా ఇటువంటి వారు ఉండటం అన్నది మనం చూస్తూనే ఉంటాం. కానీ కాలము వారి పక్షముగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. అంతేకాదు, దేవుడు వారిని శిక్షించినట్లుగాను వారిని దేవుడు పట్టించుకోనట్లుగాను మనకి కనబడుతూ ఉంటుంది. నీతిమంతులు చాలాసార్లు వాళ్ళ యొక్క జీవిత విధానములను బట్టి, వాళ్ళు ఇష్టానుసారంగా జీవించుటకు కలుగుతున్న అవకాశములు బట్టి ఆశ్చర్యపోతూనే ఉంటారు. కానీ దేవుడు అజ్ఞాని కాదు, చూచి చూడకుండా ఉండేవాడు కాదు. పాపమునకు పరిణామములు ఎంతో భయంకరమైనవి. పాపమును సేవించుచున్న వారు ఎందుకు శిక్షింపబడట్లేదు, దేవుడు ఎందుకు వాళ్ళని విడిచిపెట్టాడు, వాళ్ళని పట్టించుకోవట్లేదని అనుకుంటున్న సమయంలో దేవుడు తన ప్రణాళికను కొనసాగిస్తూనే ఉంటాడు. పాపములో జీవించిన వారికి నిజంగా సంపూర్ణమైన మనశ్శాంతి ఉండదు, దేవుడు ఉండనివ్వడు. అంతేకాదు, వాళ్ళు ఏదైతే ఈ భూమి మీద సంపాదించుకుంటున్నారో దాని అంతటిలో కూడా వాళ్ళకి దేవుడు బాధను ఉంచుతాడు, ఉంచకుండా ఉండడు. పాపమును బట్టి దేవుడు వాళ్ళకి వైఫల్యాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు, సుఖశాంతులు లేకుండా చేస్తూనే ఉంటాడు. ఆయన పాపము చేసిన వారిని క్షణంలో మరణానికి గురి చేయవచ్చు, వారిని భూమి మీద తీసివేయచ్చు. కానీ ఆయన నామము కలిగి ఉన్నామని ఆయనను అవమానించున్న వారందరికీ కూడా దేవుడు చాలాసార్లు వెంటనే శిక్షను మరణము ద్వారా విధించడు. కానీ వారు పొందుచున్న శిక్ష సమాజమంతటికీ కూడా పాఠమయ్యేటట్లుగా దేవుడు చేస్తూ ఉంటాడు. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం ఒక సంగతిని చూస్తున్నాం. ఇశ్రాయేలీలను దేవుడు వారు చేసిన పాపమును బట్టి ఆయన విడిచిపెట్టినందున వారు ఎటువంటి పరిణామాలను ఎదుర్కొన్నారో మనము చూస్తూ ఉంటాం. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, అన్యులు అతని బలమును మృంగివేసినను అది అతనికి తెలియకపోయెను, తన తల మీద నెరసిన వెంట్రుకలు కనబడుచున్నను అది అతనికి తెలియదు.
ఇటువంటి పరిస్థితుల్లో దేవునికి విరోధముగా జీవించుతున్న తన ప్రజలను దేవుడు విడిచిపెట్టడం మనం చూస్తున్నాం. ఎంత భయంకరమైన పరిస్థితి! పాపము చేయుచున్న వారి బలమంతా కూడా ఎక్కడికి పోవచ్చున్నది? ఎవరు దానిని దోచుకుంటున్నారు? ఎవరు దాన్ని అనుభవిస్తున్నారు? ఇదంతా చూస్తే దేవుడు ప్రజలు కానివారు, దేవునికి సంబంధించిన వారు, అంటే పాపపు మార్గములో జీవించుచున్నవారు, ఇటువంటి వారు దేవుని ప్రజలు పాపము చేసినప్పుడు వారి బలమును అనుభవించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఉన్నదంతయు కూడా వాళ్ళు తీసేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా దేవుని ప్రజలు దాన్ని గుర్తించకుండా జీవించేస్తుంటారు. ఇది దేవుడు వాళ్ళకిచ్చిన బహుమానం. వాళ్ళు నష్టపోయేటటువంటి ప్రజలను వాళ్ళు చేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి అవమానమును దుఃఖమును కలిగించే వారిని వారి స్నేహితులుగాను వారి బంధువులుగాను ఇంటివారుగాను చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎంతైతే దేవునికి విరోధంగా జీవిస్తూ సంపాదిస్తున్నారో అదంతా కూడా వాళ్ళకి ఎంత మాత్రము సంతోషాన్ని ఇవ్వదు. అది వాళ్ళ కంటికి మిగులుచున్నట్టుగా కనబడదు. ఎప్పుడూ కూడా అది విక్రయం అయిపోతూనే ఉంటుంది. వారి బలము ఘనతలో ఉంటే అది దాన్ని వాళ్ళు తీసివేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క బలము ఒకవేళ అధికారంలో ఉంటే దానిని వారు దుర్వినియోగపరిచేస్తూ ఉంటారు. ఒకవేళ వారి బలము ధనములో ఉంటే ఆ ధనమును దేవునికి చెందని వారు మృంగివేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జీవిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఈ నష్టాన్ని గమనించకుండా వాళ్ళు జీవించేయడమే దేవుడు వాళ్ళపై మోపిన శాపము. అంతేకాదు, వారి తల మీద నెరసిన వెంట్రుకలు కనబడుచున్నను అది వానికి తెలియదు అని చెప్తున్నప్పుడు సమయము జ కొనసాగిపోతున్నాను, సమయము చేజారిపోతున్నాను, సమయము వాళ్ళ చేతుల్లో లేదు అనే సంగతిని కూడా వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. ఇలాగ వాళ్ళు ఎంతో కాలముగా తమ బలమును మృంగివేయ వారి చేతిలో వాళ్ళు పడి ఉండి వాళ్ళ జీవితాన్ని నష్టపోతుంటారు. దీర్ఘకాలము వారు ఈ నష్టంలో జీవిస్తూ ఉంటారు. శాంతి, సమాధానము, ఇంకా అనేకమైన మనసుకు సంబంధించిన సంగతులు, అలాగే శరీరానికి సంబంధించిన సంగతుల విషయంలో వారు తృప్తి లేకుండా, సంతోషం లేకుండా జీవించేస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ భారం అనేది వాళ్ళ మీద పడుతూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎవరి వలనైతే వారు ఈ రీతిగా హింసింపబడుతున్నారో వారికి బానిసలుగా జీవించే పరిస్థితులు వారికి ఏర్పడుతూ ఉంటాయి. దేవుడు వారి జ్ఞప్తికి రాడు. దేవుని యొక్క మేలు, దేవుని యొక్క వాగ్దానములు, దేవుని యొక్క వాక్యము, దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదములు వారి ఆలోచనకు రావు. పాపము చేయి వారు ఎంతగా పాపముతో కలిసిపోతున్నారో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆ పాపమునకు పూర్తిగా వాళ్ళు దాసోహం అయిపోతూ ఉంటారు. దాని వలన వాళ్ళు పొందుతున్న తృప్తిని బట్టి వాళ్ళు ఎంత నష్టపోతున్నారో, ఎంత కోల్పోతున్నారో వాళ్ళు గ్రహించకుండానే వాళ్ళ యొక్క జీవిత కాలమును వాళ్ళు గడిపేస్తూ ఉంటారు. గొప్ప సమయమును వాళ్ళు ఈ రీతిగా గడపడం వలన వారు ఏది కోల్పోతున్నారో తెలుసుకోకుండానే వాళ్ళ జీవితం యొక్క అంత్య దినముల వరకు కూడా వాళ్ళు చేరిపోతూ ఉంటారు. కాబట్టి దేవునికి విరోధముగా పాపము చేయటం అనేది చాలా భయంకరమైన సంగతి. ఆయన ఏ రీతిగా శిక్షను ఆయన ప్రజలపై విధిస్తాడన్నది వారు ఊహించలేరు. ఎందుకంటే వెంటనే శిక్ష వెయ్యకపోతే దేవుడు వారి పక్షముగా ఉన్నారని అనుకుంటారు. వెంటనే దేవుడు వాళ్ళని శిక్షించకపోతే దేవుడు చూడట్లేదని, పట్టించుకోవట్లేదని, దేవుడికి ఇటువంటి విషయాలు సంబంధం ఉండదని వారు అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎంత మాత్రము కాదు. దేవుడు ఏ రీతిగా అయితే వాళ్ళని విడిచిపెడతాడో ఇక్కడ హోషేయ గ్రంథంలో మనకి కనబడుచున్నది. ఇలా విడిచిపెట్టబడిన వారు వారి జీవితంలో వారి బలమునంతటినీ కూడా పాడు చేసుకుంటారు. కాబట్టి మనము పాపమునకు ఎంత మాత్రము చోటియ్యక దేవుని ఆజ్ఞలకు, దేవుని చిత్తముకు, దేవుడు కోరిన వాటికి చోటిచ్చిన ఎడల ఇటువంటి దారుణమైన పరిస్థితులకి అప్పగింపబడకుండా దేవుని యొక్క రెక్కల చోటన ఉండి ఈ భూమి మీద మన ప్రయాణమును సంపూర్ణముగా ముగించుకున్నటకు, ముందుకు కొనసాగుటకు, అంతేకాదు అలా చేస్తూ దేవుని ఆశీర్వాదములు పొందుతూ ఆనందించుటకు అవకాశం ఉంటుంది. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఇదిగో మనుషులు పాపము చేయటం వలన ఎటువంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో పడిపోతుంటారన్నది మీరు మాకు స్పష్టంగా తెలియజేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. జ్ఞాన వివేకములు మేము కోల్పోకుండా ఎల్లప్పుడూ నీ యొక్క సన్నిధిలో మేము కొనసాగుటకు, నీ ఆజ్ఞల్లో జీవించుటకు, బుద్ధిహీనుల వలె మేము నడుచుకోకుండా నీ నామమును మహింపరచునట్లు మేము జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.